హాయ్ అండి. ఈరోజు మిల్ మేకర్ ఈ శనగలండి, ఇవి నానబెట్టిన శనగలు, నైట్లో నానబెట్టిన ఈ శనగలును ఈ మిల్ మేకర్ వండుదామని, కర్రీ వండుదామని వండుతున్నా. ఈ మిల్ మేకరు వేడి నీళ్ళల్లో వేసి శుభ్రంగా కడిగి పెట్టిన. ఇప్పుడు ఇవి వండుదామని వండుతానండి. స్టార్ట్ చేస్తా. ఇప్పుడైతే సరిపోను ఆయిల్ వేసుకుందాము. 2 స్పూన్లు వేసినా సరిపోద్ది. మసాలాతో వండుదామని వండుతానండి ఈ శనగలు మిల్ మేకరు. ఇప్పుడైతే ఫస్ట్ మసాలా వేసుకుందాం ఇందులో. మేము మసాలాలు కూడా ఎక్కువ తినమండి, కడుపులో మంట వస్తుందని తక్కువ తక్కువ వేస్తా. ఎందులోనైనా అవి రెండు అవి రెండు అట్లా వేస్తా, ఒకటి రెండు. ఇప్పుడు ఈ మసాలాలు వేగినాక ఉల్లిపాయలు వేస్తా. మసాలా శనగల మిల్ మేకర్ కర్రీ ఇది. పసుపు వేసుకుందాము. అల్లము వెల్లిపాయ పేస్టు ఇది కూడా వేపుకుందాము. పచ్చివాసన పోయేదాకా ఇవన్నీ ఈ ఉల్లిపాయ గిట్ట వేగేదాకా వేపుకుందాము. ఇప్పుడు ఈ నానబెట్టిన శనగలు వేసుకుందాము ఇందులో. శనగలు సుధా కొద్దిసేపు వేగాలి.
ఈ శనగలు, ఈ meal maker curry same chicken curry లాగా వండుదామని అనుకుంటానండి. అందుకే కరివేపాకు అయితే వేస్తలేను. నేను చికెన్లో వెయ్య ఎప్పుడు. ఈ మసాలా వండుతాను కదా, మసాలాతో వండుతాను కదా, ఇందులో అయితే వెయ్య ఇప్పుడు. ఇవి వేగినాయి కదా, ఇప్పుడు టమాటో ముక్కలు వేసుకుందాము. రెండు చిన్న సైజు టమాటాలు కట్ చేసిన. చాలా టేస్ట్ ఉంటుందండి ఈ శనగలు మిల్ మేకర్ ఇట్లా కర్రీ వండుకుంటే ఈ మసాలాతో. నాకైతే ఎక్కువ ఇట్లా ఊరించుకుంటా చెప్పడం అయితే రాదండి. నాకు చెప్పచ్చినట్టు చెప్తున్నా, ఏమనుకోకండి. నాకు ఎక్కువ ఏం చెప్పాలనో ఇట్లా నాకేం అర్థం కాదు ఇట్లా ఊరించుకుంటూ చెప్పడము. ఉండడం అయితే బాగుంటుంది ఇట్లా వండుకుంటే. సాల్ట్ వేసుకుందాము సరిపోను. ఒక్క చెంచాన్నర వేసిన సరిపోద్ది. ఇంతవరకు ఎవరన్నా మీరు వండుకొని వాళ్ళు ఉంటే వండుకోండి, వండుకొని టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. చాలా టేస్ట్గానైతే ఉంటుంది. చపాతీకి అయితే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ మిల్ మేకర్ వేసుకుందాము. ఇవి కూడా కొద్దిసేపు వేగాలి.
ఇప్పుడు కారం వేసుకుందాము. చెంచమైన ఒక పావు చెంచా వేసినా సరిపోద్ది. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేసుకుందాము. ఇందులో అన్ని మసాలాలు కలిపి పట్టిన ధనియాల పొడి. కొంచెం చికెన్ మసాలా వేసుకుందాము. ఇప్పుడు అంత దగ్గరికి వచ్చింది కదా, కొన్ని వాటర్ వేసుకుందాము. కొన్ని వాటర్ వేసుకుంటే మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఈ కొత్తిమీర తోటి కూడా కొద్దిసేపు కూర ఉడకాలి, ఉడికితేనే మంచిగా ఉంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటే ఇట్లా వండుకోండి, సేమ్ చికెన్ లాగానే ఉంటుంది.
చపాతీకైనా పూరికైనా అన్నంలకైనా కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి ఇట్లా వండుకుంటే. ఈ మసాలా శనగలు మిల్ మేకర్ కర్రీ అయిపోయినట్టే. కొద్దిసేపు ఉడికితే సరిపోద్ది, చాలా టేస్ట్గా ఉంటుంది. అయిపోయిందండి. నేను ఎక్కువ కూరల్లో ఎందులో కానీ ఎక్కువ నూనెలు పోయనండి, ఎందుకంటే ఎక్కువ వాడద్దు కదా, అందుకే నేను తక్కువనే పోస్తా. ఎందులోనైనా సరిపోద్ది ఇంత పోసుకుంటే. మరీ ఎక్కువ మీద పేరేటట్టు అట్లా పోసుకుండే అవసరం లేదు. అయిపోయిందండి ఈ శనగలు మిల్ మేకర్ కర్రీ, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను వండిన కర్రీ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన వీడియో మన ఛానల్కి అయితే వెళ్ళి చివరి దాకా చూడండి. బాయ్ అండి, ఉంటానండి.